హలో ఎవ్రీవన్, నమస్తే. డొనాల్డ్ ట్రంప్కి ఇప్పుడు ఒక కొత్త పిచ్చి పట్టుకుంది. గ్రీన్లాండ్ని అమెరికాకి ఫిఫ్టీ ఫస్ట్ స్టేట్గా మార్చుకోవాలని డిసైడ్ అయిండు. ఇది చూసి పక్కనే ఉన్న కెనడా వాళ్ళు కొంచెం రిలాక్స్ అయి ఉంటారు, అమ్మయ్యా ట్రంప్ చూపు మన మీద నుంచి గ్రీన్లాండ్ మీదకి పోయింది అని. కానీ గైస్, అది టెంపరరీ రిలీఫ్ మాత్రమే. ఒక్కసారి గ్రీన్లాండ్ అమెరికా చేతికి వస్తే నెక్స్ట్ టార్గెట్ ఖచ్చితంగా కెనడానే అవుతుంది. ట్రంప్ క్లియర్గా వార్నింగ్ ఇస్తున్నారు, మాకు గ్రీన్లాండ్ కావాలి, అది మా కంపల్షన్ అని. గ్రీన్లాండ్ వాళ్ళకి రెండే ఆప్షన్స్ ఉన్నాయి, రష్యా చైనా వైపు వెళ్తారా లేక అమెరికా వైపు వస్తారా అనేది. ఒకప్పుడు ఒక్కడి మీద దాడి జరిగితే అందరూ కలిసి కొడతాం అని ప్రమాణాలు చేసిన నాటో దేశాలు ఇప్పుడు గ్రూప్లోని ఒక పెద్దోడు అంటే అమెరికా ఇంకొకడిని లైక్ డెన్మార్క్ are గ్రీన్లాండ్ని మింగేస్తుంటే ఏం చేయలేకపోతున్నారు. అసలు ఎందుకు ఈ గొడవ? ట్రంప్కి సడన్గా ఆ మంచుగడ్డ అయిన గ్రీన్లాండ్ మీద ఎందుకు ప్రేమ పుట్టింది? అక్కడ ఐస్ క్రీమ్స్ అమ్ముకోవడానికా? కాదు బాస్, దీని వెనుక ఉన్న అసలు రీజన్ గోల్డెన్ డోమ్. ఇజ్రాయెల్కి ఐరన్ డోమ్ ఉంది కదా, వచ్చే మిసైల్స్ని గాలిలోనే పేల్చేస్తుంది. ఇప్పుడు అమెరికాకి అంతకంటే పెద్దది కావాలి, అదే golden dome. Logic simple guys, Russia నుంచి అమెరికాకి మిసైల్ వస్తే అది గ్రీన్లాండ్ మీదుగా రావాలి. సో గ్రీన్లాండ్లో డిఫెన్స్ సిస్టమ్ పెడితే రష్యా మిసైల్స్ని అమెరికాకి రాకుండా అక్కడనే దారిలోనే పేల్చేయచ్చు అని అంటున్నాడు. అందుకే ట్రంప్ ఏమని అంటున్నాడంటే, గ్రీన్లాండ్ మాకు ఒక కర్టెన్ లాంటిది, మా సేఫ్టీకి అది ఒక కంపల్సరీ అని. ఈ డీల్ కోసం ట్రంప్ డెన్మార్క్ని ఎలా అవమానిస్తున్నారో తెలుసా? వాళ్ళ దగ్గర ఏముంది? రెండు కుక్కల బళ్ళు తప్ప. వాటితో గ్రీన్లాండ్ని కాపాడలేదు. రష్యా చైనా నుంచి మిమ్మల్ని రక్షించాలంటే అమెరికానే దిక్కు అని ఎడ్డిస్తున్నాడు. ఇది డెన్మార్క్కి చాలా పెద్ద షాక్. ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్ యుద్ధంలో అమెరికాకి సపోర్ట్ చేసిన ఫ్రెండ్ని ఇప్పుడు ట్రంప్ ఇలా ట్రీట్ చేస్తున్నాడు. నాటో వాళ్ళు కూడా డెన్మార్క్కి చెప్పాలి, మర్యాదగా గ్రీన్లాండ్ని మాకు ఇచ్చేయమని అని ట్రంప్ డిమాండ్ చేస్తున్నాడు. ట్రంప్ ఊరికే మాటలు చెప్పట్లేదు గైస్. అమెరికా పార్లమెంట్లో ఒక ఎంపీ ఆల్రెడీ బిల్ని రెడీ చేస్తున్నాడు. గ్రీన్లాండ్ని అమెరికాలో కలిపేసుకొని దాని ఫిఫ్టీ ఫస్ట్ స్టేట్గా ప్రకటించడానికి పేపర్ వర్క్ స్టార్ట్ అయింది. ట్రంప్ ఆఫర్ కూడా ఇచ్చిండు, మీకు హండ్రెడ్ డాలర్స్ నుంచి వన్ బిలియన్ డాలర్స్ వరకు ఇస్తాం, అమ్మేయండి, లేదంటే యుద్ధం చేసైనా తీసుకుంటాం అని ఇండైరెక్ట్గా హింట్స్ ఇస్తున్నాడు.
వెనిజులా అయిపోయింది, ఇరాన్ని టార్గెట్ చేస్తున్నాడు, ఇప్పుడు గ్రీన్‌ల్యాండ్. రేపు కెనడాని కూడా నువ్వు మా మధ్యలో అడ్డుగా ఉన్నావు, మా ఫిఫ్టీ సెకండ్ స్టేట్గా మారిపో అని అడిగినా కూడా ఆశ్చర్యం లేదు. పాపం గ్రీన్‌ల్యాండ్ అండ్ డెన్మార్క్ ప్రజలు దీనికి వ్యతిరేకంగా రోడ్ల మీదకి వచ్చిండ్రు. కానీ ఆ ప్రొటెస్ట్ వీడియోలు చూస్తే జాలేస్తుంది. రోడ్ల మీద ఉన్న వాళ్ళంతా ఓల్డ్ పీపులే, యూత్ అస్సలు కనిపించట్లేదు. ఆ ముసలి వాళ్ళని చూసి ట్రంప్కి ధైర్యం వచ్చింది, వీళ్ళేం పీక్తర్లే అని లైట్ తీసుకుంటున్నాడు. ఇక యూరోప్ దేశాలు లైక్ ఫ్రాన్స్, స్వీడన్ తమ సైన్యాన్ని గ్రీన్‌ల్యాండ్కి పంపిస్తున్నాయి. వినడానికి చాలా బాగుంది కదా, కానీ అసలు ట్విస్ట్ ఏంటంటే ప్రతి దేశం ఒకటే డైలాగ్ చెప్తుంది, డెన్మార్క్ రిక్వెస్ట్ చేసింది కాబట్టి పంపిస్తున్నాం, అంటే మాకు అమెరికాతో గొడవ ఇష్టం లేదు, వాడు అడిగాడు కాబట్టి వచ్చినాం అన్నట్టు ఉంది వీళ్ళందరి తీరు. అమెరికా గట్టిగా ఒక్కటిస్తే ఈ సైన్యాలన్నీ పారిపోతాయి. ఫైనల్గా చెప్పేది ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు డిస్ట్రక్టర్ మోడ్లో ఉన్నాడు. చైనా, రష్యా దీన్ని చూసి నవ్వుకుంటున్నాయి. ట్రంప్ ఆటలో గ్రీన్‌ల్యాండ్ బలి అవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. యూరప్ నిస్సహాయంగా చూస్తూ ఉండిపోతుంది. మీరేమనుకుంటున్నారు? ఒక దేశాన్ని ఇలా ఫోర్స్ఫుల్గా కొనడం కరెక్టేనా? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.